నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Bharat సెక్యులర్ దేశమని రాజ్యాంగం చెప్తోంది, కానీ అక్కడ అధిక సంఖ్యాకులైన హిందువులకు రక్షణ లేదు. ఇది వాస్తవం. వారి విశ్వాసాల పట్ల మైనారిటీలకు మర్యాద లేదు. ఎన్నో రోజులుగా కేరళను పరిపాలిస్తున్న రెండు రాజకీయ పార్టీలకు గౌరవం లేదు. ఇక హిందూ దేవీ దేవతలకు భద్రత ఎక్కడిది? ఒక మసీదుకో చర్చికో నష్టం జరిగితే రాజకీయ పక్షాలు, మీడియా వీరంగం సృష్టిస్తాయి. ఈ పరిస్థితికి మొదటి కారణం ఇస్లాం, తరువాతి స్థానం కాంగ్రెస్ కమ్యూనిస్టులదే. ముస్లింలను బుజ్జగిస్తూ ఆ రెండు పార్టీలే గుత్తాధిపత్యంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తుంటే హిందువులకు, హిందూ దేవస్థానాలకు కనీస రక్షణ ఉంటుందా? ఇది ఆలోచించాల్సిన అంశం. ఆ రెండు పార్టీలు అధికారం దగ్గర మాత్రమే విరోధులు. హిందువుల హక్కులను భగ్నం చేయడంలో దేని రికార్డు దానిదే. ముస్లిం మతోన్మాదం, కాంగ్రెస్ కమ్యూనిస్టుల ఏలుబడి తిష్టవేసినదే కేరళ అనే దేవభూమి బిరుదాంకిత రాష్ట్రం. అక్కడి రెండు ప్రధాన దేవాలయాలు అయ్యప్ప, కృష్ణుడి దేవాలయాలలో ప్రస్తుతం అధికారంలో ఉన్న సిపిఎం నాయకులు బందిపోట్లతో ధీటుగా కోట్లు కోట్లు కొల్లగొట్టారు. బీజేపీ, విశ్వ హిందూ పరిషత్ వంటి పోరాట సంస్థ నినాదాలు ఘోష తప్ప మరెవ్వరూ నోరెత్తడం లేదు. కేరళలోని పురాతన ఆలయాలు దేవాసం బోర్డు అనే వాటి పరిధిలో ఉంటాయి. దేవాసాల చేతిలో గుళ్ళు ఉంటే దేవాసాలు ప్రభుత్వం చేతిలో ఉంటాయి. అధికారంలోకి వచ్చిన పార్టీ వీటిని రాజకీయ నిరుద్యోగులతో నింపుతుంది. అందుకే దేవాసాలు అవినీతి నిలయాలుగా ఉన్నాయి. ఈ సెప్టెంబర్ ఇరవైన శబరిమలై పంపా తీరంలో కేరళ సిపిఎం అంతర్జాతీయ అయ్యప్ప భక్తుల సదస్సు నిర్వహించింది. కానీ అప్పటికి అయ్యప్ప ఆలయంలో చోటామోటా సిపిఎం నాయకులు బందిపోట్లను తలపిస్తూ ఆస్తులు కాజేశారు. హిందూ పురాణాలే ఇతివృత్తంగా కళా ప్రదర్శనలు జరగవలసిన దేవాలయ ఉత్సవాలలో ఎర్ర జెండాలను ఎగిరేసి సుత్తులు, కొడవళ్ళు, పిడికిల్లి చిత్రించిన వేదికల మీద కమ్యూనిస్టు గీతాలను పాడే నీచ సాంప్రదాయం ప్రవేశపెట్టారు. అయ్యప్ప గురువారి ఆలయాలలో తాజాగా బయటపడిన బంగారం వస్తువులు, పద్దులు, ఏనుగు దంతాల అక్రమాలు దిగ్భ్రాంతి గొలుపుతున్నాయి. ఆ రెండు ఆలయాలలోనే ఇరవై ఐదు కోట్ల విలువ చేసే బంగారాన్ని కమ్యూనిస్టు పాలనలోని దేవస్థానం బోర్డులు, ఉద్యోగులు మూసేశారు. న్యాయస్థానాలు రంగంలోకి దిగితే తప్ప వీటి అసలు రహస్యం బయటికి రాలేదు. శబరిమల ఆలయంలో జరిగిన బంగారం ఆ గోల్మాల్ మీద వేగంగా దర్యాప్తు చేయడానికి కేరళ హైకోర్టు ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని నియమించింది. శబరిమల ఆలయంలో దొంగతనం వెనుక పెద్ద కథే ఉంటుందని సాక్షాత్ కేరళ హైకోర్టు వ్యాఖ్యానించడం మనందరం గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇది విస్తృతమైన పెద్ద ప్రణాళికతో చేసిన దొంగతనమని భావించవలసి ఉంటుందని కూడా అభిప్రాయపడింది. అందుకే ఇంతకు ముందు ఉన్న స్పెషల్ కమిషనర్ పెట్టిన విధానాలను పక్కన పెట్టి కోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు సాగే విధంగా ప్రత్యేక దర్యాప్తునకు ఆదేశించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పన్నెండు వందల దేవాలయాలు travancore devaswom board ఆధీనంలో ఉన్నాయి. శబరిమలై గుడి బంగారం వ్యవహారం ఏమిటి? గర్భగుడికి ఇరువైపులా ఉండే ద్వారపాలకుల విగ్రహాలకు తాపడం చేయించిన బంగారు పూత ఉండేది. ముప్పై కిలోల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంతో ఆ పూత పూశారు. వీటిని మరమ్మతుల పేరుతో బయటికి తీసుకువెళ్లారు. కానీ తిరిగి బంగారం పూత స్థానంలో రాగి రేకులు దేవస్థానానికి తిరిగి వచ్చేసరికి నాలుగు పాయింట్ ఐదు కిలోలకు పైగా బంగారం తగ్గినట్టు బయటపడింది. ఇవన్నీ నిబంధనలకు విరుద్ధంగానే జరిగాయి. శబరిమలై స్పెషల్ కమిషనర్ న్యాయస్థానాల అనుమతితో మరమ్మతులు జరగాలి. కానీ ఈ ప్రధాన నియమాన్ని దేవాసం ఉల్లంఘించింది. శబరిమలై స్పెషల్ కమిషనర్ సెప్టెంబర్ పదిన రాష్ట్ర హైకోర్టుకి ఇచ్చిన ఫిర్యాదు ఇవ్వడంతో ఇవన్నీ బయటపడ్డాయి. ప్రధాన ఆలయం గర్భగుడికి ఇరువైపులా ఉండే పీఠాలు, ద్వారపాలకులకు చేసిన బంగారు తాపడం రేకులు మరమ్మత్తు పేరుతో తొలగించారని, ఆ విషయం తనకు తెలియకుండానే జరిగిందని స్పెషల్ కమిషనర్ ఫిర్యాదులో తెలియజేశారు. అదృష్టం ఏంటంటే నువ్వు వెళ్ళి ఈ విషయం అయ్యప్పకు చెప్పుకోమని న్యాయస్థానం అనలేదు. కమిషనర్ ఫిర్యాదుతో హైకోర్టు తనకు తానే దర్యాప్తు ప్రక్రియను ప్రారంభించింది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన మరమ్మతులను ఇప్పుడు జరిగిన మరమ్మతులలో సరిచూసుకొని తూకంలో వచ్చిన తేడాను గమనించుకోవాలి. కోర్టు కూడా నిర్ఘాంతపోయేటంత దారుణం బయటపడింది. దర్యాప్తు చేయవలసిందిగా అక్టోబర్ ఆరున ఇచ్చిన ఆదేశాలలో కోర్టు ఆ విషయం స్పష్టం చేసింది కూడా. మరమ్మతుల కోసమంటూ travancore devaswom board రెండు వేల పంతొమ్మిదిలో రాగి రేకులుగా పేర్కొన్నది. నిజానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ద్వారపాలకుల విగ్రహాలను, పీఠాలను బంగారంతో తాపడం చేశారు. ఎలాంటి శశభీషాలు లేకుండా కోర్టు దేవాసం బోర్డును నిలదీసింది. బంగారు తాపడాన్ని మీరు రాగి రేకులు మాత్రమే అన్నట్టు రాసి ఎలా బయటికి పంపారు? ఒక నమ్మదగని స్పాన్సర్కి ఎందుకు ఇచ్చారు? అసలు ఈ మొత్తం వ్యవహారంలో సరైన రికార్డులు ఎందుకు లేవు? ఇవి కోర్టు వేసిన ప్రశ్నలు. ఆ తర్వాతే న్యాయమూర్తి కేటీ శంకరన్ నాయకత్వంలో ఆలయంలో విలువైన వస్తువుల స్థితిగతులపై దర్యాప్తు సంఘాన్ని నియమిస్తున్నట్లు కోర్టు ప్రకటించింది. ఈ మొత్తం అవినీతి వ్యవహారం అంతా సిపిఎం పదేళ్ల హయాంలోనే జరిగింది. travancore devaswom board అధ్యక్షుడు, సభ్యులు అంతా అధికార పార్టీ వారే, అంటే సిపిఎం సభ్యులే. దోపిడీ అయిన బంగారాన్ని కోర్టు నియమించిన ప్రత్యేక దర్యాప్తు బృందం కర్ణాటకలోని బళ్ళారిలోని ఒక బంగారం దుకాణం నుంచి స్వాధీనం చేసుకుంది. బంగారం తస్కరణలో దేవాసం శాఖ మంత్రి విఎన్ వాసవన్ హస్తం ఉందని కేరళ బీజేపీ నాయకులు ఆరోపిస్తున్నారు. శబరిమల ఆలయంలో గర్భగుడికి ఇరువైపులా ఉండే ద్వారపాలకులు సన్నిధానంలో కొన్ని భాగాలు, శ్రీకోవిల్ ప్రవేశ ద్వారం పైకప్పులకు బంగారు తాపడం కోసం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక దాత విరాళమిచ్చాడు. ఆయనే యునైటెడ్ బ్రూవారిస్ గ్రూప్ అధ్యక్షుడు విజయ్ మాల్యా. అప్పుడు ఆయన ఇచ్చినది పద్దెనిమిది కోట్లు. అయితే వాటి మీద ఉన్న బంగారం తాపడం సంగతి ప్రస్తావించకుండా రాగి రేకులు అని రాశారు. రాగి రేకుల మీద పూత రూపంలో ఉన్న ఆ బంగారాన్ని దోచేయడానికే ఇదంతా జరిగింది. బంగారం తాపడం కోసం ముప్పై పాయింట్ రెండు తొమ్మిది ఒక కిలోల బంగారం ఉపయోగించినట్లు ఆ గ్రూప్ తెలియజేసింది. ఈ తాపడం రేకుల మరమ్మత్తు పనిని బెంగళూరుకు చెందిన మలయాళీ వ్యాపారవేత్త ఉన్ని కృష్ణన్ పుట్టికి అప్పగించారు. ఆదరా బాదరా ఈ పని కోసం, అంటే తాపడం రేకులను మళ్లీ తయారు చేయడానికి తాను చెన్నైలోని స్మార్ట్ క్రియేషన్స్ అనే సంస్థకు అప్పగించానని పుట్టి తెలియజేశాడు. కానీ ఇలా బంగారు తాపడం చేసే సాంకేతిక పరిజ్ఞానం, పరికరాలు ఆ సంస్థ వద్ద లేవు. మరి దానికి ఎందుకు ఎంపిక చేశారు? ఇది అసలు ప్రశ్న. ఎవరి ఉన్ని కృష్ణన్ పుట్టి? దేవుడికి ఇంత ద్రోహానికి ఒడిగట్టిన ఈ వ్యక్తి ఒకప్పుడు దేవస్థానంలోని వాడేనంటే నమ్మక తప్పదు. పరికర్మి అనే బాధ్యతను నిర్వహించేవాడు, అంటే ప్రధాన అర్చకుడి కింద సహాయకులలో చిట్ట చివరివాడు. ఇప్పుడు వ్యాపారవేత్త అవతారం ఎత్తాడు. మనీ లాండరింగ్ ఆరోపణలు కూడా ఉన్నాయి. అధిక వడ్డీ రేట్లకు రుణాలు ఇస్తాడన్న పేరు ఉంది. ఆలయం ద్వారా వెనకేసిన సొమ్ముతో రియల్ దందా కూడా నడుపుతున్నాడు. ఈ నిర్వాహకమంతా కేవలం పుట్టి ఘనతేనని అనుకోరాదని, వెనుక travancore devaswom board పెద్ద తలనే కాకుండా రాజకీయ పార్టీల పెద్ద మనుషులు ఉన్నారని మాజీ ప్రధాన అర్చకుడు జయరామన్ నంబూద్రి ఆరోపించారు. నిజానికి పుట్టి చేసిన దోపిడీ గతంలో దేవాసం బోర్డు అధికారులు, మంత్రులు చేసిన దోపిడీతో పోలిస్తే పెద్ద ఎక్కువేమీ కాదని ప్రధాన భద్రతాధికారి గోపాలకృష్ణ చెప్పారు. ఈ బందిపోటుతనంలో కేరళ ఆలయాల మాజీ మంత్రి కడకంపల్లి సురేంద్రన్, travancore devaswom board మాజీ అధ్యక్షుడు ఏ పద్మకుమార్ కీలకమని చెబుతున్నారు. ఇప్పుడు దోషులు ఎంత వారైనా శిక్షిస్తాం, బాధేస్తామని సిపిఎం ప్రభుత్వం చెప్పడానికి కారణం పుట్టి చాలా పేర్లు బయటపెట్టే అవకాశం ఉందని భయపడటమే. నిజానికి ఇలా శబరిమల నుంచి స్వామివారి ఆస్తులను బయటకు తీసుకెళ్లడం నిబంధనలకు పూర్తిగా విరుద్ధం. ఆ నిబంధనలు కూడా తిరువాన్కర్ దేవాసం బోర్డే తయారు చేసింది. ఈ మరమ్మత్తైన ఆలయ ప్రాంగణంలోనే చేయించాలి. దేవాసం బోర్డు సభ్యులు బయటకు పంపించినవి బంగారు తాపడం రేకులు, కానీ రాగి రేకులను పంపినట్లు రాశారు. మొత్తం నలభై రెండు పాయింట్ ఎనిమిది కిలోల బరువు ఉన్న పన్నెండు రాగి రేకులట. ఇది ఇచ్చిన సమాచారం. మరమ్మతులయ్యాక తిరిగి వచ్చిన అప్పుడు వాటి బరువు ముప్పై ఎనిమిది పాయింట్ రెండు ఐదు ఎనిమిది కిలోలని తేలింది. అంటే నాలుగు పాయింట్ ఐదు నాలుగు ఒక్క కిలోలు ఎక్కడో కరిగిపోయాయి. అయితే తూకంలో దాదాపు ఐదు కిలోలు ఎందుకు తగ్గిందని అడిగిన వాడు ఎవ్వడూ లేడు. ఇంత బంగారం నొక్కేసిన రెండు వేల ఇరవై ఐదులో విగ్రహాల పునఃప్రతిష్ఠ పనిని ఆ ఉన్ని కృష్ణన్కే అప్పగించారు. అయితే సరిగ్గా హైకోర్టు అడ్డుపడింది. రెండు వేల పంతొమ్మిదిలో మరమ్మతులకు ఇచ్చిన ఆ పని చేసిన వాళ్ళు ఇచ్చిన వారంటీ నలభై ఏళ్ళు. మరి రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ ఎందుకు మరమ్మతులు? ఇదే న్యాయస్థానం వేసిన ప్రశ్న. తరువాత పోయిన బంగారం వస్తువులన్నీ ఉన్నికృష్ణన్ సోదరి మినీ ఇంటిలో చీఫ్ ఇన్ విజిలెన్స్ అధికారి, సెక్యూరిటీ అధికారి కనుగొన్నారు. అయితే ఆ వస్తువులను తన సోదరుడే తెచ్చిపెట్టాడని ఆమె చెప్పారు. ఉన్నికృష్ణన్ కూడా చాలాసార్లు మాట మార్చాడు. తన మరమ్మతుల కోసం స్పాన్సర్ చేసిన పీఠాల మీద రేకులు కనిపించడం లేదని మొదట అన్నాడు. తర్వాత అవి రావి రావి రేకులని, బంగారం మాత్రం కాదని చెప్పాడు. మరమ్మతుల పేరుతో తతంగం పూర్తి చేసిన తర్వాత వాటిని విరాళాల సేకరణ కోసం ఉన్నికృష్ణన్ బెంగుళూరు, తమిళనాడులో ప్రదర్శనకు పెట్టాడు. అప్పుడు మాత్రం బంగారు తాపడం రేకులని ప్రదర్శనకు పెట్టాడు. అయితే అక్టోబర్ ఇరవై మూడున ప్రత్యేక దర్యాప్తు బృందం శబరిమలై పరిపాలనాధికారి మురారీ బాబును అరెస్ట్ చేసింది. ద్వారపాలకులకు చేసిన బంగారు తాపడం సంగతి దాచి అవన్నీ రాగిరేకులంటూ రెండు వేల పంతొమ్మిదిలోనే రెండు వేల ఇరవై ఐదులోను కూడా రాసింది ఇతడే. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది సంవత్సరాలలో విజయ్ మాల్యా ఇచ్చిన బంగారాన్ని దొంగలించడానికి ఇదంతా జరిగిందని దర్యాప్తు అధికారులు స్పష్టంగా చెప్తున్నారు. ఉన్నికృష్ణన్తో పాటు దేవాసం మాజీ అధ్యక్షుడు ఏ పద్మాకర్, మరొక ఇద్దరు సభ్యులను, తొమ్మిది మంది అధికారులను కూడా అరెస్ట్ చేశారు. ఈ పద్మాకర్ సిపిఎం సీనియర్ సభ్యుడే. ఈ నేరమంతా నా మీదే మోపితే ఎలా, ఇంకా జవాబుదారులు చాలా మంది ఉన్నారు కదా అని అమాయకంగా అడుగుతున్నాడు పాపం. ఈ బంగారం దొంగతనానికి ప్రస్తుతం బోర్డుకు ఎలాంటి సంబంధం లేదని అధ్యక్షుడు పిఎస్ ప్రశాంత్ చెప్పాడు. కాబట్టి తమ మీద ఆరోపణలు చేయడం తగదని అంటున్నాడు. కమ్యూనిస్టు కాబట్టి దోషం అంటగట్టక్కర్లేదు. కానీ జరిగిన అవకతవకలను ఎందుకు పట్టించుకోలేదు? ప్రభుత్వం దృష్టికో కోర్టు దృష్టికో ఎందుకు తీసుకెళ్లలేదు? తన పార్టీ అడ్డాగా సాగించిన దోపిడీ బయటపడుతుందనే కావచ్చు. ఈ మధ్య అయ్యప్ప భక్తుల మీద, అయ్యప్ప మీద ఆపేక్ష పెరగకపోయినా సిపిఎం ప్రభుత్వంలో భాగమైన బోర్డు ఇంకొక మాట కూడా చెప్తుంది. ఈ ఆరోపణల నేపథ్యంలో త్వరలో జరగబోయే అయ్యప్ప దీక్షకు ఎలాంటి విఘాతం కలిగించరాదని కోరుతున్నట్లు కూడా ప్రశాంత్ ఆశాభావం వ్యక్తం చేశాడు. అరవై లక్షల మంది అయ్యప్ప భక్తులు శబరిమల వస్తారు. వారి గురించి ప్రశాంత్ ఇప్పటి నుంచి గుబులు పడుతున్నాడని మనం నమ్మక తప్పదు. అయితే ఇదంతా దొంగతనం కంటే తక్కువేమీ కాదని కేరళ ఆలయాల మంత్రి విఎన్ వాసవన్ ఒక మాట అయితే అన్నారు. ఇక నిజాయితీకి, నీతికి, పాలనా దక్షతకి నిలువెత్తు రూపమని మేధావులు, పురోగమనవాదులు చిత్రించే ముఖ్యమంత్రి పినరయి విజయన్ అయితే అక్రమాలకు పాల్పడే వారిని తమ ప్రభుత్వం ఏనాడు విడిచిపెట్టదని తేల్చి పారేశారు. ఇది జోక్ కంటే తక్కువేమీ కాదు. నిజానికి శబరిమలై గుడిలో బంగారం అవకతవకల మీద గగ్గోలు మొదలైన నేపథ్యంలో గురువాయూర్ రగడ వెలుగులోకి వచ్చింది. ప్రభుత్వం గురువాయూర్ దేవాసం ఆస్తుల మీద రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరాలలో జరిపిన ఆడిట్లో ఈ విషయాలు బయటపడ్డాయి. మరమ్మతుల పేరుతో, మెరుగుల పేరుతో బయటకు పంపించిన బంగారు, వెండి వస్తువులు తిరిగి యథాతథంగా ఆలయానికి చేరాయా లేదా అన్న ఆరా దేవాసం చేయలేదని ఆడిట్లో వెల్లడైంది. దేవాసం ఏలుబడిలో బంగారం, వెండి వస్తువుల విషయంలో అశ్రద్ధగా ఉండడమే కాదు, ఆదాయ వ్యయాల మధ్య పెద్ద అగాధమే ఉందని, పద్దులు కూడా ఏమాత్రం సజావుగా లేవని ఆడిట్ గుట్టు విప్పింది. గురువాయూర్ ఆలయంలో జూలై రెండు వేల పన్నెండు తర్వాత జరిగిన నిర్ణయాలను ఆడిట్కి తెలియకుండా దాచారని కూడా నివేదిక వెల్లడించింది. తాము ఆ కాలంలో తీసుకున్న ఏ నిర్ణయాలను ఆడిట్కి సమర్పించరాదని రెండు వేల పదిహేనులోనే దేవాసం సభ్యులు నిర్ణయించుకున్నారు. ఇది కూడా కమ్యూనిస్టు నిజాయితీకి ఎలా అనుకోవాలి అనడానికి నిదర్శనం. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఆడిట్ చేసిన వారికి ఇంకొన్ని విస్తుపోయే విషయాలు కూడా తెలిసాయి. బడ్జెట్కి వాస్తవంగా వచ్చిన ఆదాయానికి వ్యయానికి మధ్య పొంతన లేదు. మదుపు చేసిన మొత్తం మీద వచ్చిన ఆదాయం, విరాళాలు, క్యాపిటల్ రీసిట్లు, పన్ను చెల్లింపులకు సంబంధించి పొంతనలేని లెక్కలున్నాయి. ఇవన్నీ కూడా నిబంధనలకు విరుద్ధమని వేరే చెప్పాల్సిన పనే లేదు. గురువాయూర్ దేవాసం నిబంధనలు పంతొమ్మిది వందల ఎనభై ప్రకారం గుడి నిర్వహణాధికారి అన్ని విలువైన వస్తువులకు సంబంధించిన జాబితాను దగ్గరుంచుకోవాలి. మేనేజ్మెంట్ కమిటీలు ఆ జాబితాను, అందులో నమోదు చేసిన వస్తువులను ప్రతి ఏటా తనిఖీ చేయాలి. దీనికి సంబంధించిన నివేదికను దేవాసం కమిషనర్కు నివేదించాలి. కానీ ఇలాంటి పనేది కూడా ఆ నిబంధనలు అమల్లోకి వచ్చిన పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఏ ఒక్క ఏడాది కూడా జరగలేదు. గురువాయూర్ ఆలయానికి సంబంధించిన విలువైన వస్తువులకు సంబంధించిన పత్రాలను రెండు వేల పంతొమ్మిదిలో ఆడిటర్లు కోరితే వాటి ఊసే ఎత్తలేదు. చట్టబద్ధమైన అకౌంటింగ్ విధానం కూడా ఆలయంలో లేదు. బంగారు, వెండి కానుకలకు తప్ప మిగిలిన వాటికి ఎలాంటి రసీదులు ఇవ్వలేదు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో అయినా వ్యయం ఇరవై ఐదు కోట్లుగా చూపించారు. అయితే అది ఆదాయానికంటే చాలా ఎక్కువ. దాని పరిధిలోకి ఆలయాల వ్యయం వాటి ఆదాయం కంటే మూడు రెట్లు కనిపించింది. ఇక రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ఆదాయ వ్యయాల మీద జరిగిన ఆడిట్ ప్రకారం గురువాయూర్లో కొన్ని ఆస్తులకు కాళ్ళు వచ్చాయని తేట తెల్లమైంది. బంగారంతో పాటు ఏనుగు దంతం కూడా మాయమైంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహిస్తున్న బంగారు పథకంలో పెట్టుబడుల వల్ల డెబ్బై తొమ్మిది లక్షల నష్టం వాటిల్లింది. గురువాయూర్ దేవాసం పరిధిలో పన్నెండు ఆలయాలు ఉన్నాయి. ఆ ఆలయాలలో చాలా ఆస్తులకు జవాబుదారీ లేదు. రెండు వేల కిలోల బరువైన వంట పాత్రలు పోయాయి. వీటి విలువ సుమారు పదిహేను లక్షలు. ఇవేవి ఆడిట్ అధికారుల దృష్టికి తీసుకురాలేదు. ఈ వంట పాత్రలు పలక్కడ్కు చెందిన ఒక వ్యక్తి విరాళంగా ఇచ్చాడు. పున్నతూర్ ఏనుగుల కోట నుంచి ఐదు వందల ముప్పై కిలోల ఏనుగు దంతాల లెక్కే లేదు. కానీ ఈ తేడా పాడాలన్నీ సరిచూసి హైకోర్టుకు నివేదిక ఇచ్చామని దేవాసం చెబుతుంది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆడిట్లో ఆలయాల అతిథి గృహాలు సహా ఇతర అన్ని వ్యవస్థల మీద చేసిన ఖర్చు ఇరవై ఐదు కోట్లుగా చూపారు. కానీ అది ఆదాయానికి మించి చాలా ఎక్కువ. ఆ ఆర్థిక సంవత్సరంలోనే దేవాలయాల మీద చేసిన వ్యయం ఆదాయం కంటే మూడు రెట్లు అధికంగా ఉంది. ఇదంతా కేరళలోని హిందూ దేవాలయాల మీద ఎర్రబంది పోట్ల దోపిడీలకు పరాకాష్ట. ఈ ఆగడాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీ, దేవాసం బోర్డులతో పాటు కొందరు అర్చకులు, ఆలయ సిబ్బంది కూడా అయ్యప్ప స్వామికి యథాశక్తిని అన్యాయం తలపెట్టారు. ధర్మం అనే మహోన్నత దృష్టికి మహాద్రోహం తలపెట్టారు. travancore devaswom board మాజీ అధ్యక్షుడు సికే గుప్తన్ వెల్లడించిన ఒక విషయం తీవ్ర మనస్తాపం కలిగిస్తోంది. అయ్యప్ప ఆలయంలో తంత్రిగా మోహనారు కాంతారు గతంలో పనిచేశారు. కానీ ఇతడు ఎర్నాకుళంలో ఒక అపార్ట్మెంట్లో ఒక కర్ల్ గర్ల్తో పట్టుబడ్డాడు. దీంతో ఆయనను ఆలయం నుంచి బహిష్కరించాడు. అతడు మళ్లీ గర్భగుడిలో విధులు నిర్వర్తించేందుకు మార్గం సుముఖం చేస్తే కోటి రూపాయలు ఇస్తామని అతడి కుటుంబం బేరమాడిందని గుప్తన్ తెలియజేశారు. ఈ గుప్తన్ ఎవరో కాదు, సిపిఎం ప్రముఖుడు ఈఎంఎస్ నంబూద్రి అల్లుడు. తంత్రి మేల్శాంతిల ఆగడాలకు హద్దు లేదు. ఇటీవల కాలంలోని వాజీ వాహనం గురించి ఒక వార్త వచ్చింది. జెండా కర్ర వంటి దానిపైన బంగారు గుర్రం ఉంటుంది. దీనిని కొడిమరం అంటారు. ఇది కనిపించకుండా పోయినట్టు వార్తలు వచ్చాయి. ఈ వాహనం బాధ్యత తంత్రిది. దీని మీద దర్యాప్తు చేయించాలని ప్రస్తుతం తంత్రి రాజీవ్ కంతరును కొందరు భక్తులు కోరారు. మాజీ వాహనం తన వద్ద మాత్రమే ఉంటుందని చెప్పాడు. అంత ఖరీదైన వాహనం మీ దగ్గర ఎందుకు ఉండాలని నిలదీస్తే అతడి నుంచి సమాధానం లేదు. తంత్రి కావచ్చు, మేల్శాంతి కావచ్చు, సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులను ఈ పదవులలో ఉన్న వాళ్ళు దోచే తీరు కూడా భయానకం. మేల్శాంతి పూజాధికారులు నిర్వహిస్తాడు. వాటిని సరైన సమయంలో నిర్దేశించే విధంగా పర్యవేక్షించేవాడు తంత్రి. గతంలో ఎన్నడూ లేనంతగా ఇప్పుడు కేరళలో హిందుత్వంకు బెడద ఏర్పడింది. కోర్టులు, రాజకీయ పార్టీలు, ముస్లిం మతోన్మాదులు ముక్కుమ్మడిగా హిందూ ధర్మాన్ని లక్ష్యంగా చేసుకున్నాయి. ఇది గమనించకుండా హిందువులకు ఇంకా ఎంతకాలం పడుతుందో అర్థం కావడం లేదు. హిందూ ఆలయాల పట్ల అత్యంత అమర్యాదకంగా ధోరణితో ఉన్న కమ్యూనిస్టులకు, కాంగ్రెస్కు ఇప్పటికీ ఓటు వేయడానికి వారికి మనసు ఎలా ఒప్పుతుందో అసలే అర్థం కాదు. కేరళలో ఐదు దైవాసం బోర్డులు ఉన్నాయి. ఒక బోర్డు పరిధిలో అనేక ఆలయాలు ఉన్నాయి. Travancore Malabar Devaswom board, Cochin board, Guruvayur, Kudal Manikyam అనే ఐదు బోర్డులు అక్కడ హిందూ దేవుళ్ల సంపదను అడ్డంగా బొక్కుతున్నాయి. కానీ తిరువనంతపురం పద్మనాభస్వామి దేవస్థానం స్వతంత్రంగా ఉంది. ఆ దేవస్థానాన్ని కూడా కబ్జా చేయాలని కమ్యూనిస్టు ప్రభుత్వం చాలా ఎత్తులే వేసింది. అర్చక స్వాముల పట్టుదల, స్థానికుల పోరాటం, వంశపారపర్య ధర్మకర్తల ఆశయం కమ్యూనిస్టుల ఆటలు సాగనివ్వలేదు. మొత్తంగా ఐదు దేవాసాల పరిధిలో మూడు వేల దేవాలయాలు ఉన్నాయి. కానీ తాజాగా బయటపడ్డ అక్రమాలు కేవలం రెండు ముఖ్య ఆలయాలకు సంబంధించినవే. దేవాసం బోర్డులు పెద్ద సంఖ్యలో ఆలయాలను అజమాయిషీ చేస్తాయి. దేవాసం బోర్డులను రాష్ట్ర ప్రభుత్వం అజమాయిషీ చేస్తోంది. ఆ బోర్డుల అధ్యక్షులుగా, సభ్యులుగా అధికార పార్టీ సభ్యులనే నామినేట్ చేస్తారు. ప్రతి బోర్డుకు ఒక మంత్రి పర్యవేక్షకుడిగా ఉంటాడు. కేరళలో హిందూ ఆలయాలను కమ్యూనిస్టులు జాతీయం చేశారని సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఇందు మల్హోత్రా వ్యాఖ్యానించారు కూడా. దీంతో ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు మాజీ చైర్మన్ కె అనంతగోపన్ మండిపడ్డారు. కోర్టులు కూడా చాలాసార్లు సిపిఎం సర్కార్ దుండుగీడితనం మీద ఘాటుగానే స్పందించాయి. travancore devaswom board commission గా సిఎన్ రామన్ అనే అతడిని కేరళ ప్రభుత్వం నియమించింది. ఈ నియామకాన్ని హైకోర్టు రద్దు చేసింది. ఎందుకంటే అతడు సిపిఎం నాయకుడు. డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడున అతడిని నియమించారు. కానీ పదవి విరమణ రోజునే ఈ తీర్పు వచ్చింది. ప్రభుత్వాలు మారిన ప్రతిసారి వీటి అధ్యక్షులు, సభ్యులు మారుతూ ఉంటారు. కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీల రాజకీయ నిరుద్యోగులకు ఇవి పునరావాస కేంద్రాలుగా ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి సభ్యులు మారినప్పుడల్లా కొత్త దోపిడీ మొదలవుతూ ఉంటుంది. వీళ్ళ ఘనకార్యం ఒక్కటే, దేవస్థానాల ఆస్తులను పీకల దాకా బొక్కటం. కానీ కేరళలో ప్రభుత్వం అధి ఆధీనంలో కాకుండా వ్యక్తులు, కుటుంబాలు, ఇతర సంస్థలు నడుపుతున్న దేవాలయాలు ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా, ముఖ్యంగా అవినీతి లేకుండా సజావుగా సాగుతున్నాయి. ప్రభుత్వ ఆధ్వర్యంలో మోటారు వాహనాల శాఖ, వాటి రిజిస్ట్రేషన్ కార్యాలయాలు, తాలూకా ఆఫీసులు ఉంటాయి. వీటిలాగా దేవస్థానాలు కూడా అవినీతిమయమైపోయాయి. దేవాసం బోర్డులను తక్షణం రద్దు చేయాలని బీజేపీ కోరుతుంది. ఈ నకిలీ దేవస్థానాన్ని రెండు వేల ఇరవై మూడులో పెద్ద ఘనకార్యం చేయబోయాయి. దేవాసం బోర్డుల కంటే ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఆలయ ప్రాంగణాలలో ఆర్ఎస్ఎస్ శాఖలు నిర్వహించరాదని, శిక్షా వర్గాలు నిర్వహించరాదని ఆదేశాలు జారీ చేసింది. ఇదే పని ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం చేసింది. అయ్యప్ప ఆలయంలో బంగారం కాజేసిన ట్రావెన్కోర్ దేవసం బోర్డుల గుళ్లలో ఆర్ఎస్ఎస్ శాఖలు నడిపించే తీవ్ర చర్యలు తప్పవని హెచ్చరించడమే వింత.
శాఖలు నడవడం వల్ల ఆలయాల పవిత్రకు భంగం కలుగుతుందని భక్తులు గగ్గోలు పెట్టారని దేవాసం ఆరోపణ. అయితే క్రైస్తవులను, ముస్లింలను రోజువారీ కూలీల కింద ఈ ఆలయాలలో పనిచేయడానికి నియమించడానికి ఈ బోర్డులు ప్రయత్నించాయి. ఇది విస్మరించకూడదు. దేవాలయాల్లో జరిగే ఉత్సవాలను కమ్యూనిస్టులు పార్టీ ప్రచార కార్యక్రమాలుగా తయారు చేశారు. గడిచిన ఐదేళ్లలో ఈ ధోరణి బాగా ముదిరింది. హిందూ దేవాలయంలో జరిగిన ఒక ఉత్సవం వీడియో ఆ మధ్య బయటపడింది. కానీ అది ఎక్కడ హిందూ ఆలయంలో జరగని సాంస్కృతిక కార్యక్రమంలా లేదు. వేదిక వెనుక డివైఎఫ్ఐ పేరు రాశారు. అదొక సంగీత కార్యక్రమం. అందులో కమ్యూనిస్టులను ఆకాశానికి ఎత్తేస్తూ పాట ఉంది. కడక్కల్ దేవి ఉత్సవాలలోనూ ఇదే జరిగింది. ఇదే ఆలయంలో ఏడాది క్రితం నవకేరళ ఉత్సవం జరపడం తలపెట్టారు. కానీ హైకోర్టు జోక్యంతో వేరే చోటికి వేదిక మారింది. ఆలయ ప్రాంగణాలు రాజకీయ ప్రచారానికి కాదని కోర్టు గుర్తు చేయవలసి వచ్చింది. హిందువులు జరుపుకునే ప్రతి పండుగను కమ్యూనిస్టు హేళన చేస్తారు. కానీ ఆ పండుగలను, ఆలయాలలో జరిగే ఉత్సవాలను తమ పార్టీ ప్రచారానికి ఉపయోగించుకోవడానికి ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని జారవిడుచుకోరు. కడక్కల్ దేవి ఆలయం గొడవ సద్దుమనగాక ముందే ప్రముఖ గాయని గౌరీ లక్ష్మి ఒక ఆలయంలో పాడిన విప్లవ గీతం మళ్లీ రగడరేపింది. గౌరీ లక్ష్మి అక్కడ ఒకచోటే కాదు, ఎక్కడ హిందూ ఆలయంలో జరిగిన ఉత్సవం ఆ పాటే పాడుతుందని తర్వాత బయటపడింది. కేరళలో వరుసగా రెండు పర్యాయాలు కమ్యూనిస్టు ప్రభుత్వం ఎన్నిక కావడం హిందూ ఆలయాలకు ధర్మానికి పెద్ద ముప్పుగానే పరిగణించడం అంటే అసత్యం కాదు. కొన్ని కొన్ని సమయాల్లో కోర్టులు ఇచ్చిన తీర్పులు కూడా ఆలయ పవిత్రతకు భంగం వాటిల్లే విధంగానే ఉంది. భక్తుల మనోభావాలను, ఆలయ సాంప్రదాయాలకు, విశ్వాసాలకు విలువ ఇవ్వకుండా కోర్టులు వ్యవహరించాయి. ఇది అత్యంత దురదృష్టకరం. అయ్యప్ప ఆలయంలోకి మహిళల ప్రవేశం గురించి సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిదిలో హిందువులను తీవ్ర మనస్తాపానికి గురిచేస్తూ తీర్పు ఇచ్చింది. అది అయ్యప్ప ఆలయ సాంప్రదాయానికి పూర్తిగా విరుద్ధమైనవని చెప్పడానికి ఎవరికీ సందేహం లేదు. ఋతుస్రావం మొదలుకొని లేదా ముగిసిన స్త్రీలకే అయ్యప్ప దర్శనానికి అనుమతి ఉంది. కాబట్టి అయ్యప్ప దర్శనం స్త్రీలకు లేనే లేదని చెప్పడం, దానిని వివక్షగా చిత్రీకరించడం శుద్ధాబద్ధం. కానీ అన్ని వయసుల వారిని ప్రవేశపెట్టవలసిందేనని సమాన హక్కు పేరుతో సుప్రీంకోర్టు ఆదేశించింది. నిజానికి ఇప్పటికీ మసీదులలో స్త్రీలకు ప్రవేశం లేదు. కానీ దాని గురించి ఏ మహిళా సంఘం ఇంతవరకు కోర్టుకు వెళ్ళలేదు. ముస్లిం మహిళల సమాన హక్కు కోసం ఏ కోర్టు సుమోటోగా తీసుకోనేలేదు. సుప్రీంకోర్టు ఆదేశాలను కమ్యూనిస్టు ముఖ్యమంత్రి పినరయి విజయన్ ఆగమేఘాల మీద అమలు చేశారు. ఆ వ్యాజం వేసినదే హిందుత్వానికి ఎలాంటి సంబంధం లేని, నీతి నియమాలు లేని సెక్యులరిస్టులమని చెప్పుకునే కొందరు స్త్రీలు, ఇంకా చెప్పాలంటే అమ్ముడుపోయిన మేధావులు. అయితే కోర్టు ఆదేశం తర్వాత ఆ వ్యాజ్యం నడిపిన వారిలో చాలా మంది అసలు అయ్యప్ప దర్శనానికే రాలేదు. కానీ ముగ్గురు కరడుగట్టిన హిందూ వ్యతిరేకులైన మహిళలను పినరయి విజయన్ ప్రభుత్వం ఏరుకొచ్చి మరీ లోపలికి ప్రవేశపెట్టిందని పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తుతో ఆ పనిచేసింది కూడా. కనకదుర్గ, రహాన్ ఫాతిమా, బిందు అమ్మాని అనే ముగ్గురిని పవిత్ర అయ్యప్ప గుడిలోకి తీసుకువెళ్లిన ముందు ఓ అతిథి గృహంలో పెట్టి గొడ్డు మాంసం పరాటాలతో మేపారు. ఆ తర్వాతే గుడిలోకి తీసుకెళ్లారు. ఆ సంగతి కొందరు ప్రముఖులు పోలీసులు ఇచ్చిన సమాచారంతోనే ఇటీవల బయటపెట్టారు. కాగా హిందూ ద్వేషులను ఆచారానికి విరుద్ధంగా గుడిలోకి ప్రవేశపెట్టాలని ఉవ్విళ్లూరుతున్న ప్రభుత్వం సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులను రద్దీ పేరుతో తిప్పి పంపడం, మెడలోని రుద్రాక్షలను తొలగించమని ఆదేశించడం వంటి నీచమైన పనులు చేయడానికి మాత్రం చాలా సందర్భాల్లో వెనకాడడం లేదని విమర్శలు ఉన్నాయి. హిందూ ద్వేషులైన మహిళల ప్రవేశాన్ని హిందూ సంఘాల వారు తీవ్రంగా వ్యతిరేకించారు. వీరిలో స్త్రీలు కూడా ఎక్కువే. అయితే మహిళలు అవి కూడా చూడకుండా పినరయి విజయన్ పశుబలం ప్రదర్శించి తనలోని ఎర్ర పశువును లోకానికి ప్రదర్శించారు. అప్పుడు కేరళ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్న కె సుధాకరన్ పినరయి చర్యకు నిరసనగా ఆమరణ దీక్ష చేపడతారని హెచ్చరించారు. కానీ ఢిల్లీలోని టెన్త్ జన్పద్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ఆయన వెనక్కి తగ్గిపోయారని చెప్తారు. ఈ కాంగ్రెస్ ఇప్పుడు బంగారం దొంగతనం గురించి ఘోషిస్తున్న అయ్యప్ప భక్తులకు మద్దతు అంటూ బయలుదేరింది. మద్దతు ఇవ్వచ్చు, కానీ సనాతన ధర్మం వంటి మాటలు ఏ సభలోనూ వినిపించరాదని టెన్త్ జన్పద్ నుంచి ఆదేశాలు మళ్లీ వచ్చాయని కూడా చెప్తారు. ఇదనమాట అసలు కొంచెం వీడియో లెంతీగా ఉన్న ప్రతి ఒక్కరు చూడాల్సి తెలుసుకోవాల్సిన అంశం. అందుకే పూర్తి వివరాలతో అందించడం జరిగింది. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.